పండుగ రేపు కూడా మళ్ళీ పండుగ.
మళ్ళీ
అరే మళ్ళీ రివర్స్ ఉండే అన్నీ.
మీ రివర్స్.
అన్న, సాయంత్రం పెడితే అయిపోయింది. సాయంత్రం పెడితే మంచిగా ఉంది.
సాయంత్రం.
మా చైర్మన్ గారు రెండు ముచ్చట్లు మాట్లాడతారు. నువ్వు మాట్లాడితే
మీరు మాట్లాడండి. నేను లేకుంటే సాయంత్రం సాయంత్రం పోయి ఆలోచన మాట్లాడు.
అన్న, కొంచెం సైలెంట్గా ఉండు రే.
రైట్ అన్న.
మిత్రులందరికీ కూడా నమస్కారం. గత సంవత్సరం తెలంగాణ ప్రజలు ఒక విలక్షణమైన తీర్పిచ్చిండ్రు. 10 సంవత్సరాలు ఒక దుష్ట పరిపాలన నుంచి విముక్తి పొందాలని చెప్పి, ఆ ప్రభుత్వం చేసిన అవినీతి, అక్రమ, అరాచక, నియంతృత్వ, నిరంకుశ పరిపాలన నుంచి బయటపడాలని, బానిస సంకెళ్లను తెంపుకోవాలని చెప్పి కరెక్ట్గా ఒక సంవత్సరం మీద ఇవాళకి ఇంచుమించు నెల రోజులు కావస్తుంది. ఆ సందర్భంలో, ఎలక్షన్ల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ గత ప్రభుత్వంలో వారు ఏవైతే తెలంగాణ ప్రజలు కోల్పోయిన స్వేచ్ఛ స్వాతంత్రాలను, ఎందుకంటే దేశంలో ఒక మనిషికి కావాల్సింది ముందుగా అన్నింటికంటే ముఖ్యం స్వేచ్ఛ స్వాతంత్రాలు, ప్రజాస్వామిక హక్కులు, పౌర హక్కులు, వీటన్నింటినీ కాపాడే పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తెలంగాణ ప్రజలు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు ఒక హామీ ఇచ్చిందంటే మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఆ మాట కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి సోనియా గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో కరీంనగర్ సభా వేదికగా దాన్ని నిజం చేస్తూ తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేరుస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆ ఇచ్చిన రాష్ట్రంలో తెలంగాణ ప్రజల యొక్క బతుకులు ఆగమైనాయి, వాళ్ళ బతుకులు పేనం మీదకి పోయి పొయ్యిలబడ్డట్టేనే అని చెప్పి గ్రహించి మళ్ళీ తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడాలంటే, వాళ్ళు స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవశ్యకతను, అలాగే 10 సంవత్సరాల పరిపాలన వేరే వాళ్ళు ఏవైతే కోల్పోయినో వాటిని ఇవ్వాలని చెప్పి ఉద్దేశం కొద్దీ కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అవే 6 గ్యారంటీలు. దాంతోపాటు గౌరవ రాహుల్ గాంధీ గారు కూడా వరంగల్ వేదికగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల కొరకు కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అదే రుణమాఫీ. వీటన్నింటిని కూడా నెరవేర్చే దిశగా గత సంవత్సరం మీద నెల రోజుల పాలనలో గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా ప్రభుత్వం అనేకమైన ప్రయత్నాలు చేస్తూ గత 10 సంవత్సరాల పాపపు పరిపాలనలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఒక గజనీల్లాగా, ఘోరీల్లాగా ఈ రాష్ట్రంపై దండయాత్ర చేసి కంచే చేను మేసిన చందంగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నారో, 7 లక్షల కోట్ల అప్పులతో పాటు 40 నుంచి 45 వేల కోట్ల బిల్లులను పెండింగ్ పెట్టి ఇవాళ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి అతలాకుతలం చేసి ఇవాళ దోపిడీ చేసుకొని ఇలా ఒక్కొక్కరు ఆ గత 10 సంవత్సరాల పరిపాలనలో కోట్లకు పడిగెత్తారు. కాళేశ్వరం నుంచి మొదలుకుంటే ఏ స్కీమ్ పెట్టినా అన్నీ కూడా స్కాములమయమైనాయి గల. మిషన్ భగీరథ కమిషన్లకే పోయింది, మిషన్ కాకతీయ కమిషన్లకే పోయింది, కాళేశ్వరం కమిషన్లకే పోయింది, గొర్రెల పథకాలు కమిషన్లే, ట్రాక్టర్ల పథకాలు కమిషన్లే. స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారే స్వయంగా చెప్పిండ్రు, దళిత బంధు పెడితే మా ఎమ్మెల్యే 1,00,000 రూపాయలు తీసుకుంటారంట దళిత బంధులల్లా. అదే మాదిరిగా గొర్రెల స్కాము, చేపలు, ఇసుక, ల్యాండు, శాండు, ఇలా ఆఖరికి వస్తే డ్రగ్స్ మాఫియా కూడా ఈ రాష్ట్రంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఏ విధంగా ప్రబలిందో ప్రజలందరూ కూడా చూసిండ్రు. ఇవాళ ఇన్ని అవకతవకల మధ్య ఇంత ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసినప్పటికి కూడా ఇలా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఆ 6 గ్యారంటీల్లో ఒక్కొక్క గ్యారంటీని కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ ఒక్కొక్క గ్యారంటీని ఇవాళ నెరవేర్చిపెట్టారు. బస్సు ప్రయాణం కావచ్చు, 500 రూపాయలకే సిలిండర్ కావచ్చు, 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కావచ్చు, అలాగే ఆరోగ్యశ్రీని మహిళ ఇవాళ యువకులకు 56,000 వారికి జాబ్ క్యాలెండర్ని డిక్లేర్ చేయడం, దాంతోపాటు రైతు రుణమాఫీ చేయడం, 2 లక్షల రూపాయలకు దేశంలో 20,000 కోట్ల రూపాయలు ఇంచుమించు 26,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ రూపాయలు బకాయి పెట్టిపోయిన రైతు పేరిట 7,500 చిల్లర కూల్స్తే 7 లక్షల రూపాయల కోట్లకు ఇవాళ ఇంచుమించు డేల వడ్డీని కట్టడం, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేసుకుంటూ పోతుంది. చేసుకుంటూ పోతూనే అవి రెండు కళ్ళలాగా చూస్తూ రెండింటిని కూడా ఇవాళ తగ్గకుండా ఈ పోటీ ప్రపంచంలో మనం ఎక్కడ కూడా తగ్గకూడదు, ఈ పోటీ ప్రపంచంలో మనం చేయాలని చెప్పి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు. ఆ రోజు ఓఆర్ఆర్ కూడా కుదబెట్టిండ్రు. ఆఖరికి ఈ ప్రభుత్వానికి ఎక్కడ రెవెన్యూ వస్తుందని చెప్పి ఒక 3 నెలల ముందుగానే ఎక్సైజ్ బిడ్డింగ్లో వేసి టెండర్లు కాల్ఫర్ చేసి ఆ డబ్బులను కూడా కొట్టుకపోయారు. అంటే ఇంత కుళ్ళు కుతంత్రాలతో రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళకి ఇన్ని చేసినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని హామీలను నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఆలస్యం కాలేదని మేము అంటలే, డెఫినెట్గా కారణాలు చెప్తున్నాయి వాళ్ళ. వాటికి కారణం మీరు కాదా అని నేను అడుగుతున్న వాళ్ళ. ఇలా దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇలా ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఇది మన ఉంటుందా, దీన్ని కూలగొడతాం అని చెప్పి అనేకమైన మాటలు మాట్లాడతాం. ఎక్కడ లేని విధంగా మొసలి కన్నీరు కారుస్తాం. ఇది ఇలా 10 సంవత్సరాల పరిపాలనలో ఎప్పుడైనా ఒక రేషన్ కార్డు ఇచ్చిన ముఖాలు ఉన్నాయా ఈ గత ప్రభుత్వం అంటుంది. ఇలా గ్రామ సభలు మా గౌరవ ముఖ్యమంత్రి గారి మా ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి ఇలా రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, అట్లనే రైతు భరోసా ఇవ్వాలి, రైతులకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి, సన్న వడ్లకు. ఇవాళ ఐకేపీ సెంటర్లు ఎక్కడ కూడా మీ మాదిరిగా కోతలు లేవు. క్వింటాలు ఉంటే అప్పుడు 8 కిలోలు, 10 కిలోలు, 11 కిలోలు కోతలు ఉండేవి. ఇలా బస్తాకు బస్తానే కోత. అమ్మిన తర్వాత 3-4 రోజులు డబ్బులు. ఇలా ఆ రోజు రోజులకు రోజు పడిగాపులు కాలితే ఇవాళ అనేక మంది ట్రాక్టర్లు రివర్స్ తీసుకుంటే చనిపోయింది. ఇలా ఒకవైపు ఎడమ చేత్తో ఇచ్చుకొని కుడి చేత్తో లాక్కున్న వైనం మీద అందరూ కూడా రైతులకు కావాల్సిన సబ్సిడీలన్నీ బందు, డ్రిప్ మీద సబ్సిడీ బందు, ట్రాక్టర్ల మీద సబ్సిడీ బందు, విత్తనాల సబ్సిడీ బందు, ఇలా ఫెర్టిలైజర్స్ మీద సబ్సిడీ బందు, ఇలా అన్నీ కూడా ఏ ఒక్క రంగాన్ని కూడా ఇలా మీరు అభివృద్ధి చెందిన పాపన కేవలం మీ అందరి సహకారం వల్ల, మీడియా మిత్రుల సహకారం కావచ్చు, ప్రజల సహకారం కావచ్చు, ప్రభుత్వం యొక్క సంకల్పం కావచ్చు, మీ అందరి సహాయ సహకారాల వల్ల ఇలా ఇసుక దందాలు ఆగిపోయినాయి. ఇలా మళ్ళీ భూదందాలన్నీ పైకి వచ్చినాయి. ఇలా రేపు పొద్దుగాల కోళ్ళ దందాలు వస్తాయి, చేపల దందాలు వస్తాయి, ఇలా గొర్రెల దందాలు, ట్రాక్టర్ల దందాలు, ఎల్ల చూసినా కానీ ఇలా అక్రమ అవినీతులే ఇలా పడగలెత్తిపోయినాయి. అప్పుడు ఇలా ఇటువంటి తరుణంలో మొన్న కేటీఆర్ గారు మాట్లాడతారు, రైతులకు చాలా కష్టాలు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు అంతక ప్రభుత్వం ఇది, ఆత్మహత్యలు బాగా అవుతున్నాయి. నేను ఇలా అంటున్న కేటీఆర్ గారిని, నువ్వేమన్నా నిజంగా కూడా మాట్లాడాలని నాకే సిగ్గు అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడతారు కానీ మాట్లాడాలని నాకు సిగ్గు అనిపిస్తుంది ఇవాళ నాకు. నిజంగా నీకేమైనా ఇంగిత జ్ఞానం ఉన్నట్టయితే, అవగాహన ఉన్నట్టయితే, నీ 10 సంవత్సరాల పరిపాలనలో ఇలా తెలంగాణలో రైతులు చనిపోయి ఆత్మహత్యలు చేసుకున్నది దేశంలో రెండవ స్థానంలో ఉండేది. ఇలా ఇక్కడ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఇలా కన్న తల్లికి పట్టెడు అన్నం పెట్టలేనుడు, పిన్న తల్లికి బంగారు గాజులు చేయిస్తాను చందంగా మహారాష్ట్రకు పోయిండు రైతులను ఆదుకుంటా అని చెప్పి, పంజాబ్కు పోయి పైసలు వచ్చిండు, అత్త సొమ్ము కదా అల్లుడు దానం చేసినట్టు. ఇలా మన కష్టార్జితం మన రైతులకు ఇయ్యలే, మన రైతులు పంట నష్టపోతే ఇయ్యలే, మన రైతులకు అతివృష్టి అనావృష్టి వల్ల పోతే ఇవ్వలే, ఇలా దోమకాటు వల్ల పోతే ఇవ్వలే. కానీ ఇలా రాజకీయ ఆకాంక్షతోని రాష్ట్రాన్ని పరిపాలించిన, రాష్ట్రాన్ని దోచుకున్నాం, ఇక్కడ మిగిలింది ఏమి లేదు, ఇక దేశాన్ని దోచుకుందామని చెప్పి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చి ఇలా పేగుబంధాన్ని తెంపుకొని పోతే తెలంగాణ ప్రజలు ఈడ్చి తంతే ఇప్పటికి కూడా ఇంకా బుద్ధి రాలే మీకు. ఇలా బుద్ధి రాకుండా అధికారం కోల్పోయిన ఒక దుగ్ధతోని ఇలా ఇష్టారాజ్యంగా మాట్లాడుతుంది. ఇలా 9 మందితో కమిషన్ వేసిండట. నువ్వు రైతులకు ఏం పీకినావు గత 10 సంవత్సరాలు అంటున్నాను నేను. ఇలా నేను రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఏకకాలంలో చేసిన, నువ్వు రైతు రుణమాఫీ ఎంత చేసినావో చూపించే సత్తా, దమ్ము, ధైర్యం నీకుందా అని నేను అంటున్నా. ఇలా ఎప్పుడన్నా పంట నష్టపోతే, పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం నువ్వు ఇచ్చినావా అని నేను అంటున్నా. ఇవాళ ఎక్కడన్నా నీ 10 సంవత్సరాల పరిపాలనలో ఎక్కడన్నా బై ఎలక్షన్లు అయితే తప్ప ఎక్కడన్నా నువ్వు కొత్త రేషన్ కార్డు ఇచ్చినావా, కొత్త పెన్షన్ ఇచ్చినావా అని అడుగుతున్నా నేను ఇవాళ. ఇవాళ నిన్ను ఈడే గెలిపించిండ్రు, నీ అయ్యను సిద్దిపేటలో గెలిపించిండ్రు. నీ అయ్య పుట్టిన ఊరికేమో ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇత్తివి. మరి సిరిసిల్ల నేను ఎన్నుకుంటా, నువ్వు ఎందుకే రాజకీయ జన్మనిచ్చిందని 100 సార్లు చెప్పినావు కదా, ఎందుకు ఇవ్వలేదని నేను అంటున్నా. ఇవాళ తగుదునమ్మా అని చెప్పి గ్రామ సభలు పెడుతూ ఎవరికి రైతు భరోసా రావాలి, ఎవరికి అంటే దొంగలు దొంగ పాస్బుక్లు పుట్టించుకున్నాయి వాళ్ళకి రైతు బంధు ఇవ్వాలనా, లేఅవుట్లు చేసిన వాడికి రైతు బంధు అన్న, రైస్ మిల్లులు సినిమా టాకీసులు వాడికి రైతు బంధు అన్న, రోడ్లకు రైతు బంధు అన్న. ఒక శాస్త్రీయ విధానంలో ప్రజల మధ్యలో మేము నిర్ణయిస్తుంటే దాన్ని అందరికీ ఇవ్వాలి. ఎందుకంటే ఆ రోజు దోచిపెట్టడానికి నువ్వు ఇచ్చినావు. ఎవరైనా భూస్వాములకు, పెత్తందారులకు ఇలా దోచిపెట్టడానికి నువ్వు ఇచ్చినావు. ఇలా ఆ రోజు ఈ ప్రాంతంలో ఉన్న అనేక ఆర్థిక సామాజిక పరిస్థితులలో అనేక మంది భూస్వాములు భూములు వదిలిపెట్టి పోతే చెట్లకు, గుట్లకు, రాళ్లకు, రప్పలకు అన్నిటికి కూడా నువ్వు రైతు బంధు ఇచ్చి వాళ్ళను రాష్ట్ర ప్రభుత్వం పట్ల రాబందులుగా తయారు చేసినావు ఇవాళ. అందుకే సిరిసిల్ల తెలుస్తుంది కదా ఇలా ఒక్కొక్కటి తవ్వుతుంటే కబ్జా మీద ఒకడు ఉంటారు, ఇలా పట్టా ఒకళ్ళకు ఉంటుంది, రైతు బంధు ఆయనకు పడుతుంది, పొలం ఈయన దున్నుతుంటాడు. అసైన్మెంట్ భూములు దారా అత్త ఇలా అర్ణం ఇచ్చినట్టు వెనకట అందరూ ఇలా మన ఆడపిల్లని ఇచ్చినప్పుడు మనం ఆడబిడ్డ కట్నం కింద కొంత పశువులను భూమినో ఏదో ఇచ్చేవాళ్ళం. అర్ణం ఇచ్చినట్టు ఇచ్చేసిండు అందరికీ. అలా నేను రాష్ట్రాన్ని దోసుకుంటున్నా, మీరు ఇక్కడ దోసుకోండి అని చెప్పి అలా. ఇటువంటి తరుణంలో గ్రామ సభలలో నిరసన తెలపాలన్నట్టు నువ్వు చేసిన అవినీతికే కదా ఈ రేస్ కోర్సులో నేను ప్రజాస్వామిక బద్ధంగా ఈ ప్రభుత్వం నేను అడుగుతుంటే ఇక దాని అరాచకాలు సృష్టించాలని చెప్తండి. అలా నేను ఇలా చెప్తున్నా, ఇన్ని సంవత్సరాల సిరిసిల్ల ప్రాంతానికి నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నావు కదా, ఎన్నిసార్లు నువ్వు సిరిసిల్ల ప్రజలతో మమేకమై మాట్లాడినావని నేను అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, కేటీఆర్ సవాలు విసురుతున్నా నేను. ఇవాళ ఏ ఒక్క ఊరికైనా నీకు నువ్వుగా డ్రైవ్ చేసుకుని పోగలుగుతావా అని నేను అడుగుతున్నా. దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ మిత్రుల సాక్షి అని నేను అడుగుతున్నా. ఎవరో ప్రెస్ మిత్రులు చెప్తారు ఒకటి, ఆడ 10 మంది ఉంటారు, మళ్ళీ మా కాశీబాయినో లేకపోతే సల్మాన్ బాయినో ఇంకోళ్ళనో ఇంకోళ్ళని అడిగితే నేను సల్మాన్ బాయ్ నువ్వే చెప్పానని అనుకో, ఆయనకు ముందే చెవులు ఊస్తాడు. కాబట్టి ఆడ 50 మంది ప్రెస్ మిత్రులు నిలబడితే అందులోకే ఒక్కరిని అడుగుతా నేను, పలాని తండాకో పలాని గూడానికో పలాని గుడిసెకో పోయిరమ్మని చెప్పి ఇద్దరం చెరువు బండ్లే కూర్చుందాం, నా బండి ముందు పోతుందా నీ బండి ముందు పోతుందా అడుగుదాం. అంటే ఈ ప్రాంతం మీద ఎటువంటి అవగాహన లేకుండా కొంతమంది మంది మాగదులను పెట్టుకొని కొన్నిసార్లు ఏమో తెలంగాణ ఉద్యమం పేరు మీద గెలిచినావు, తర్వాత నీ అధికార మదంతో గెలిచినావు, ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు. గ్రామ సభలు పెడుతుంటే వాళ్ళని అడ్డుకోవాలట. ప్రజలే బుద్ధి చెప్తారు. ఇలా మీ ముఖాలకు ఎప్పుడన్నా ఒక రేషన్ కార్డు ఇచ్చినావా అని చెప్పి ఇలా నేను అంటున్నా, టీఆర్ఎస్ కార్యకర్తలకు కూడా రేషన్ కార్డు ఇచ్చినాం మేము. ఇలా టీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇల్లు వచ్చిన లిస్టులలో చూసుకోమని చెప్తున్నా నేను. నీ మాదిరిగా వంది మాదిరిగా కూర్చుని పెట్టుకొని ఎవడేం తిత్తాడు, దేనికేం తిత్తాడు, ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే ఇంత, రేషన్ కార్డుకింత, ఇంటి కనెక్షన్ కింత, ఇల్లు పర్మిషన్ కింత అని చెప్పి పెట్టలే ఇక్కడ ఎవరు. స్వేచ్ఛాయుతంగా అధికారులు నిర్ణయించిన ప్రకారం ఇలా మేము ఇచ్చుకుంటూ పోతున్నాం. తప్పులు జరగచ్చు కొన్ని ఎక్కడనో కూడా, జరగవని మేము అంటలేం, జరిగితే వాటిని కూడా సరిదిద్దుకొని ముందుకు పోతాం మేము. ఇలా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది గ్రామ సభలను. ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా గ్రామ సభల్లో పాల్గొవాలన్న ఇంగిత జ్ఞానం ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి లేదా అని నేను అంటున్నా. ఈ ప్రాంత ప్రజలకు ఉన్న సమస్యల పట్ల ఆయనకి ఇంతే అవగాహన ఉందా, ఇంతే ప్రేమ ఉందా ఈ ప్రజల పట్ల అని నేను అడుగుతున్న వాళ్ళ. ఎస్, ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే నిర్ణయాత్మకంగా వచ్చి మాట్లాడు, నిలబడు, నిలదీ అడుగు నువ్వు. అప్పుడు నువ్వు ఇవాళ ప్రాంతానికి ప్రజాప్రతినిధి అవుతావు. కేవలం గాలి దుమారం మాదిరిగా 15 రోజులకో 20 రోజులకో వచ్చి తుపాకీ రాముడు మాట్లాడినట్టు మాట్లాడి ఏదో కొన్ని గాలి మాటలు మాట్లాడి ఇవాళ ఆ టైం అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక ఇప్పటికి కూడా అదే ధోరణి వహిస్తే ప్రజలు గుణపాఠం చెప్పి ఇప్పటికైనా వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను నేను. అమెరికాలో చదువుకున్నావు, పెద్ద పెద్ద చదువు చదివినావు, 80,000 పుస్తకాలు చదివిన అయ్యే కొడుకు నువ్వు. నువ్వు ఆ 80,000 కాకుండా ఇంకో 20,000 పుస్తకాలు చదువుకున్నావు అనుకుందాం. అన్ని భాషలు అనర్గళంగా మాట్లాడుతా అనుకుంటావు, నేనే మేధావిని అనుకుంటావు. నీ మేధావితనం ఇదేనా అని నేను అడుగుతున్నా. ప్రభుత్వ పథకాలలో ప్రతిపక్ష నాయకుని పాత్ర నువ్వు పోషించాలి కదా, ప్రజల కొరకు అండగా నువ్వు నిలబడాలి కదా. ప్రజలకు అండగా నిలబడవు, వాళ్ళ సమస్యల పట్ల చేయవు. ఎస్, ఈ తప్పు జరిగింది, ఈ తప్పు ఎందుకు జరిగింది మాట్లాడమని ఇలా అధికారులను అడుగు, నిలదీ. వచ్చి గాలి మాటలు ఇలా వాళ్ళ వంది మగాదులు దోసుకుంటుంటే దాన్ని అధికారులు ప్రశ్నిస్తుంటే వాళ్ళు ఏజెంట్లు. నీ మాదిరి ఇక్కడ ఎవరు కూడా అడుగులకు మదుగులు ఉంటే అధికారులు లేరు ఇక్కడ. నీ ఆయాములో ఉండొచ్చు, నీ అడుగులకు మడుగులు అధికారులు, నీకు సేవలు చేసే అధికారులు నీ ఆయాములో ఉండొచ్చు. మీ అయ్య రాజైతే నేను యువరాజును అనుకుని నువ్వు విర్రవీగొచ్చు. ఆ రోజు అధికారులు నీ అడుగులకు మడుగులు ఒత్తుండొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యయుత ధోరణిలో ప్రభుత్వాలను పరిపాలిస్తుంది, ప్రజలకు అందుబాటులో ఉంటాయి. మేము ప్రజలకు రక్షకులుగా ఉంటాం తప్ప ప్రజల ఆస్తులకు ఇలా మేము జవాబుదారీతనంగా ఉంటాం తప్ప ప్రజల ఆస్తులకు మేము భక్షకులుగా ఉండం. మేము ఇలా నీ మాదిరే ఫామ్ హౌస్, నీ అయ్యకో ఫామ్ హౌసు, నీకో ఫామ్ హౌసు, మీ చెల్లెకో ఫామ్ హౌసు, మీ ఇంకో తమ్మునికో ఫామ్ హౌసు, మీ మంత్రులకో ఫామ్ హౌస్ ఉన్నట్టు ఇక్కడ ఎవరికి లేవు. ఇక్కడ మొన్న రాత్రి మా ఎల్ల లక్ష్మీనారాయణ పేరు మీద ఒకటి ఉన్నది, రాత్రి ఇంకో పేరు మీద ఏమైంది? ఇలా ముఖాలు ఎడబెట్టుకున్నారు. ఇలా మీ వాళ్ళే కదా ఒక్కొక్కరు వచ్చినట్టు చీమల పుట్టలకి వచ్చినట్టు వచ్చుకుంటూ సరెండర్ చేస్తుంది. ఇలా ఇప్పటికైనా నేను కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, చట్టానికి గౌరవం ఇవ్వాలి మనం. ప్రజాప్రతినిధిగా మీరు చట్టాన్ని గౌరవించినప్పుడే మీ వందిమగాదులో నీ అనుయాయులు గౌరవిస్తారు. చట్టరహితంగా ఏదైనా పనులు చేసినట్టయితే వాళ్ళకి చెప్పండి, ఇటువంటిది మనకు పనికిరాదు, ప్రజలకు మనం జవాబుదారీతనంగా ఉండాలి. కాబట్టి ఏమైనా ఉంటే ఇప్పటికైనా సరెండర్ చేయండి, మీరు తప్పును ఒప్పుకోండి, ప్రజల దగ్గర క్షమాపణ కోరుకోండి అని చెప్పండి. కానీ ఇంకా మొండికేసుకుంటా నేను 9 మందితో వ్యవసాయ కమిటీ చేస్తారట. ఏమి ఎరగబెట్టిరండి వాళ్ళు?
ఏదో పెట్టినట్టు, ఏదో సభ పెట్టినట్టు మొన్న అడిగింది, చెప్పుతో కొట్టినట్టు అయింది. శంషాబాద్లో రైతు ధర్నాన్ని పెట్టిండు సారు. ఓ అవ్వని పిలిచి అడిగిండు. ఆమె ఏం చెప్పింది? మా ఊరికి ఇన్ని రోజులు బస్సే రాలే, ఇప్పుడు బస్సు వస్తుంది, ఆ బస్సులో నేను ఫ్రీగా పోతున్నా అన్నది. నాకు రుణమాఫీ అయింది, మళ్ళీ నేను పెట్టి లోన్ చెప్పుతో కొట్టినట్టు అయింది ఆ చెంప మీద. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోను. మా దగ్గర ఒకటో రెండో మూడో తప్పులు జరుగుతలేమని మేము అంటలేము, జరుగుతామని సరిదిద్దే ప్రయత్నం చేయి. ఒక నిర్ణయాత్మకమైన ప్రతిపక్షంగా నువ్వు నిలబడు. ప్రజలు నీకు ఒక స్థానం చూపించింది. ఇప్పుడు 10 సంవత్సరాలు పరిపాలించే అధికారం ఇచ్చారు నీకు. 5 సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర పోషించమని చెప్పారు. ఆ ప్రతిపక్ష పాత్రను పోషించు, ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రవర్తించు. ఎందుకంటే చాలా ప్రపంచం అంతా తిరిగి వచ్చిన విజ్ఞాని కదా నువ్వు, కానీ అజ్ఞానిగా ఎందుకు ఇలా నడుచుకుంటావు అని చెప్పి నేను అంటున్నా. ఇవాళ ఇప్పటికైనా ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమం మానుకోమని చెప్తున్నా. ఇవాళ ప్రజలే మిమ్మల్ని నిజంగా కూడా అసెంబ్లీ ఎలక్షన్లో ఒక రకమైన తీర్పిచ్చిండ్రు, లోక్సభలో ఇంకో రకమైన తీర్పిచ్చిండ్రు, రేపు రాబోయే స్థానిక సంస్థలో కూడా ఇవాళ మీ స్థానాన్ని చూపిస్తారు. ఇటువంటి చిల్లర మల్లర రాజకీయాలు మానుకొని ఒక ప్రతిపక్ష పాత్ర పోషించి, ఒక నిర్ణయాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించి నీ యొక్క హుందాతనాన్ని నిలుపుకోవాలి. ఇలా చిల్లరగా మాట్లాడి తుపాకీ రాముల మాటలు మాట్లాడితే పేపర్లలో 2 హెడ్లైన్లు వస్తాయి కావచ్చు పూట. నీ ట్విట్టర్ బాబు, నీ ట్విట్టర్ బాబు, ఇంకేం బాబులు ఉన్నాయి ఆయనకు అన్నీ ఉండే కానీ వాట్సాప్లు, ఫేస్బుక్లు అన్నీ ఎక్స్ ఖాతాలలో పెట్టుకున్నంత మాత్రాన ఒరిగేది ఏం లేదు. నువ్వు అంత సెలబ్రిటీ మనిషి అని తెలిసిపోయింది అందరికీ. ఎప్పుడో సెలబ్రేషన్ చేసి పంపించేసిన నేను. నిన్ను పంపించిన తర్వాత ప్రజలందరూ కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు ఇవాళ తెలంగాణ ప్రాంతం అంతా కూడా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మసులుకు అని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తాను. అన్నీ పెట్టిన తర్వాత అన్న
అన్న బర్త్డే నండి, అన్న బర్త్డే నండి.
హ్యాపీ రిటర్న్స్ అవుతుంది. మరి ఏమే సీట్లు ఏమే వచ్చినాయా? 5 లక్షల రూపాయలు హామీ నేను ఇచ్చినప్పుడు కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయింది. నా తిప్పలు నేను పడతా. మీ యొక్క కమిటీ ఏదైతే ఉందో మీ అధ్యక్షునికి మీ అధ్యక్షునికి ఇచ్చి మీ మీ యొక్క ప్లాట్ల పత్రాలు జిరాక్స్ కాపీలు అవన్నీ ఇచ్చి కూడా చేస్తే కలెక్టర్ గారికి అన్న నా రికార్డ్ చెప్పకండి.
రేటు.
రైట్, డన్. ఓకేనా? రాజు గారు, మీకోసం పిలుపు రండి.
అన్న, కొద్దిగా వెనక.
అరే రా రాజు, ముందుకు రా. ఆయన కూడా బర్త్డే. అరే పక్కన ఉండు. షుగర్ లెస్ ఇట్లా. షుగర్ లెస్.